హరిహర వీరమల్లు మూవీ అత్యంత నిరాశపరిచిన తర్వాత ఓజీ ఎడారిలో ఒయాసిస్లా మారింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఉత్సాహపరిచింది. మంచి ఎలివేషన్స్, అందుకు తగ్గట్టుగా బీజీతో చాలా మంచి ప్యాకేజ్గా కనిపించింది. చాలామంది ఫ్యాన్స్ని సంతృప్తిపరిచింది. దాంతో ఈ సినిమా కలెక్షన్తో వంద కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంటుందన్న లక్ష్యం నెరవేరేలా కనిపిస్తుంది. అయితే దీని మీద మిక్స్డ్ రెస్పాన్స్ ఉంది. చాలామంది జనరల్ ఆడియన్స్కి ఈ సినిమా అంతగా రుచించకపోవచ్చు అనే అభిప్రాయం ఉంది. స్టోరీ విషయంలో పెద్దగా శ్రద్ధ పెట్టలేదు అనే కొంత నెగిటివిటీ క్యాంపెయిన్ నడుస్తున్నప్పటికీ కూడా ఈ సినిమా ఖచ్చితంగా అబౌవ్ యావరేజ్గా మిగలడం అనివార్యం అన్నది ట్రేడ్ వర్గాల అంచనా. దాంతో ఈ సినిమాకి అనేక అనేక అవకాశాలు కలిసి వస్తున్నాయి కాబట్టి హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో అనివార్యంగా చేరబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వరుసగా సెలవులున్నాయి, దసరా పండగ ఉంది, దాంతోపాటుగా పోటీ సినిమాల ప్రభావం కూడా లేదు. ఇవన్నీ రాబోయే పది రోజుల్లో ఈ సినిమాకి అనుకూలించబోతున్నాయి. దాంతో సినిమా ఖచ్చితంగా అబౌవ్ యావరేజ్గానే కాకుండా హిట్ ఖాతాలో కూడా చేరిన ఆశ్చర్యం లేదు అనే మాట కొందరు వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఓజీ సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ ఇటీవల విజయం కోసం ముఖం వాసిపోయి ఉన్నటువంటి తరుణంలో కొంత సంతృప్తి కలిగించే అవకాశం ఉంది. సినిమా ద్వారా పవన్ ఫ్యాన్స్ ఖుషీ కాబోతున్నారు. చాలా కాలం తర్వాత ఫుల్ లెంత్ యాక్షన్ రోల్ కావడంతో చాలామందిని ఉత్సాహపరుస్తోంది. ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్ అయితే చాలా ఫుల్ జోష్తో కనిపిస్తున్నారు. ఈ సినిమా కూడా ఏ నిరాశపరిస్తే ఆ తర్వాత ఏం చేయాలి అన్న సందిగ్ధం నుంచి గట్టెక్కినట్టే కనిపిస్తున్నారు. మినిమం గ్యారంటీ సినిమాగా మారడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో నింపినటువంటి జోష్తో ఈ సినిమా భారీ వసూళ్లు రాబట్టే అవకాశం ఉంది. చాలా వరకు ఆ అభిమానుల్లో ఉన్నటువంటి నైరాశ్యాన్ని తొలగించడానికి తోడ్పడబోతుంది. మొత్తంగా ఓజీ ద్వారా పవన్ కళ్యాణ్ కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సినీ కష్టాల నుంచి గట్టెక్కినట్టే భావించాల్సి ఉంటుంది. అయితే ఆశించినంత మేర భారీ బంపర్ హిట్ అవుతుందని చెప్పి లెక్కలేసినంత రీతిలో సినిమా పగడ్బందీగా లేకపోవడం అన్నది కొంత లోటుగా చెప్పాలి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ ఎలివేషన్స్ మినహా ఎంతగా ఇతర విషయాలకి ప్రాధాన్యత ఇవ్వలేదు అనే అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్లో ఎంట్రీ సీన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ సీన్ వరకు అన్నీ పక్కాగా సెట్ కావడంతో ఫస్ట్ హాఫ్ అందరినీ సంతృప్తిపరుస్తోంది. కానీ సెకండ్ హాఫ్ మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించుంటే బాగుండేది అనే అభిప్రాయానికి వస్తున్నారు. మొత్తంగా ఈ సినిమా అయితే వంద కోట్ల క్లబ్లో చేరబోతున్నటువంటి పవన్ కళ్యాణ్ మూవీగా నిలుస్తుందని చెప్పొచ్చు.